హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో పచ్చి కొబ్బరి క్యారెట్ పచ్చడి చేస్తున్నానండి. ఎండుమిర్చితో చేస్తున్నానండి. దానికోసం అరచిప్ప కొబ్బరి, మూడు క్యారెట్స్ అండి. నేను పదిహేను వరకు తీసుకున్నానండి ఎండుమిర్చి. అది మీరు తినే కారాన్ని బట్టి మీరు వేసుకోవచ్చు. అలాగే ధనియాలు ఒక రెండు స్పూన్లు తీసుకున్నానండి. ఒక స్పూను చాయ్ మినపగుళ్ళు, ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర. ఇవన్నీ కలిపి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ ఎండుమిర్చి అనేది మరి నల్లగా మాడిపోయే వరకు ఏమీ ఫ్రై చేయవలసిన అవసరం లేదు. కొంచెం కలర్ చేంజ్ అయినాక తీసేసుకుంటే సరిపోద్దండి. మరీ ఎక్కువగా వేయించామనుకోండి నల్లగా అయిపోయి చట్నీ కలర్ చేంజ్ అయిపోద్ది. అందుకని చెప్పి ముందే తీసేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై చేసి తీసుకున్న తర్వాత క్యారెట్స్ అండి. క్యారెట్స్ని సిమ్లో పెట్టి దోరగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. అవి బాగా మగ్గిపోవాలి. పచ్చిదనం పోయి మగ్గితే అప్పుడు పచ్చడి టేస్ట్ బాగుంటుందండి. సిమ్లో పెట్టి మూత పెట్టి మగ్గించుకుంటే త్వరగా మగ్గిపోద్ది క్యారెట్ అనేది, చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటే. ఈ రకంగా ఈ క్యారెట్ అనేది మగ్గించుకోవాలి. కొబ్బరి వేపవలసిన పని లేదండి, నేను పచ్చి కొబ్బరి అలాగే వేసేస్తాను ముక్కలు కట్ చేసి. చూసారా, ఫ్రై అయిపోయింది క్యారెట్ కూడా. ఈ క్యారెట్ మోతాదు అనేది కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చండి, ఏం పర్వాలేదు, ఏం అవదు, మనకు నచ్చినట్టుగా వేసుకోవచ్చు. నేనైతే మూడు క్యారెట్స్ వేసాను. ఇప్పుడు ఇవన్నీ కలిపి మిక్సీ చేసుకోవాలండి, గ్రైండ్ చేసుకోవాలి. లేకపోతే రోట్లో నూరుకునే వాళ్ళు రోట్లో నూరుకోవచ్చు. నేనైతే మిక్సీలోనే వేస్తున్నానండి. ముందుగా ఎండుమిర్చి పప్పులన్నీ వేసి, తర్వాత కొబ్బరి, పచ్చి కొబ్బరి కూడా వేసి, చింతపండు అలాగే సాల్ట్ వేసి కొంచెం తిప్పి అది కొద్దిగా నలిగిన తర్వాత అప్పుడు క్యారెట్ వేసుకుంటే బాగుంటుందండి. క్యారెట్ ముందే వేసేసామనుకోండి కొబ్బరి అనేది త్వరగా నలగదు. కొబ్బరి చూసారా, గ్రైండ్ చేసిన తర్వాత అప్పుడు ఈ క్యారెట్ కూడా వేసి కొంచెం వాటర్ పోసుకుంటే సరిపోతుందండి, మరీ ఎక్కువ పోయిన అవసరం లేదు. మీకు గట్టిగా ఉంది తిరగట్లేదు మిక్సీ అనుకుంటే కొంచెం కొంచెం పోసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఈ పచ్చి కొబ్బరి క్యారెట్ చట్నీ అండి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎప్పుడు చేయని వాళ్ళు, మీకు బాగా నచ్చుతుందండి పచ్చడి.
చాలా బాగుంటుందండి. అన్నంలోకి, టిఫిన్స్లోకి, దేనిలో అయినా వేసుకొని తినవచ్చు ఈ చట్నీ, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇది గ్రైండ్ చేయడం అయిపోయిన తర్వాత తాలింపు కోసం బాండి పెట్టి ఆయిల్ పోసి కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, అలాగే చాయ్ మినపగుళ్ళు, పచ్చిశనగపప్పు, వెల్లుల్లిపాయ రెబ్బలు ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, ఈ కరివేపాకు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి అండి. చివరిగా ఎండుమిర్చి ముందే వేసుకుంటే మాడిపోతాయి కదా, ఎండుమిర్చి కూడా వేసి ఇంగువ అండి, ఇంగువ వేసుకుంటే బాగుంటుంది, అరుగుదల కూడా బాగుంటుంది. ఇంగువ వేసి తిప్పి స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ తాలింపు పచ్చళ్ళు వేసేసుకోవచ్చండి. నేనైతే ఈ బాండీలోనే పచ్చడి వేసి మొత్తం కలుపుతాను. ఈ చట్నీని వేరే గిన్నెలోకి తీసుకుని ఈ పైన ఈ తాలింపు పైన వేసుకోవచ్చు. నేనైతే ఈ తాలింపులోనే వేసి చట్నీ మొత్తం కలిపి పెట్టి మొత్తం ఆ యొక్క తాలింపు చట్నీకి పట్టేటట్టుగానండి మొత్తం కలియబెట్టి అప్పుడు నేను వేరే గిన్నెలోకి తీసుకుంటున్నాను ఈ చట్నీని. చట్నీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారుగా, మా చట్నీ నచ్చితే తప్పకుండా ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి పచ్చడి. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా ఉందనేది కామెంట్ కూడా చేయండి. ఈ ఎండుమిర్చితోనే కాకుండా పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చండి పచ్చడి, బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. బాయ్ అండి.